Hey guys, welcome back అండి. ఈరోజు డైలీ మార్నింగ్ రొటీన్ మీకు చూపించబోతున్నాను. డైలీ ఏంటంటే నేను 5:30కి ఒకసారి, 6కి ఒకసారి అలారం అయితే ఫోన్లో పెట్టుకుంటానండి. ఒకవేళ 5:30కి మిస్ అయిందనుకోండి, 6 కన్నా లేస్తాం కదా, అంటే నైట్ బద్ధకంగా అనిపించి మిస్ అయితే 6కి లేస్తాం కదా అని చెప్పేసి నేను 2 టైమ్స్ అలారం అయితే పెట్టుకుంటాను. ఈరోజు పిల్లలకి ఏంటంటే ఎగ్స్ ఉడకబెడుతున్నాను స్నాక్స్లోకి, అండ్ రైస్ కూడా ఉడుకుతూ ఉందండి. సో ఈ లోపల ఏంటంటే పిల్లలు ఇంకా లేచారా లేదా అని చెప్పేసి అమ్మ వాళ్ళ రూమ్లోకి వెళ్ళి చూస్తూ ఉన్నాను. పిల్లలు ఇంకా లేవలేదు. సరే ఈ లోపల ఫుడ్ అంతా ప్రిపేర్ చేస్తాం అనుకోండి, తర్వాత వాళ్ళని లేపి రెడీ చేయించవచ్చు అని చెప్పేసి మళ్ళీ నేను కిచెన్లోకి వచ్చేసాను. షన్నుకి క్యారెట్ అండ్ పొటాటో కర్రీ అంటే ఇష్టం, అందుకని చెప్పేసి అది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇందాక నేను చూపించాను కదా చేపల కూర, అది నిన్న నైటే నేను రెడీ చేసి పెట్టేశానండి. ఎందుకంటే అమ్మకి చేపల కూర అంటే ఇష్టం, ఇక్కడికి వచ్చిన తర్వాత అడుగుతూ ఉంటుంది ఎప్పుడైనా చేయమని చెప్పేసి, అందుకని చెప్పి నేను నెల్లూరు చేపల పులుసు అయితే చేస్తూ ఉంటాను అనమాట. అమ్మ వచ్చినప్పుడు పర్టికులర్గా చేస్తాను. సో ఇప్పుడైతే ఇంకా రైస్ కుక్ అయిపోయింది కదా, రోజు నేను రైస్ వారుస్తానండి, కుక్కర్లో అది పెట్టను ఎప్పుడైనా అర్జెంట్ అయితే తప్ప. సో ఇప్పుడు షన్ను అయితే లేచి వచ్చేసాడు. నెక్స్ట్ అశ్వి కూడా లేస్తూ ఉన్నాడు. వాళ్ళు ఏంటంటే స్టార్టింగ్లో స్కూల్ స్టార్టింగ్లో వెళ్ళి నేనే లేపాల్సి వచ్చేది, తర్వాత తర్వాత ఇంకా వాళ్ళే లేచి వచ్చేస్తున్నారనమాట. వాళ్ళు లేచి వచ్చేటప్పటికి నాకు మొత్తం ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి ఉంచుతాను. వాళ్ళ లంచ్ బాక్స్ కానివ్వండి, అలాగే స్నాక్స్ కానివ్వండి, అన్నీ సర్దేసేసి బ్యాగుల్లో పెట్టేసి రెడీగా ఉంచుతాను అనమాట. తర్వాత వాళ్ళు లేచిన తర్వాత ఒక 10 నిమిషాలు ఇలా ప్యాంపర్ చేసి ఆ తర్వాత వాళ్ళని రెడీ చేయాలి. సో వీళ్ళిద్దరూ అయితే రెడీ అయిపోయారండి. నాకేమీ అసలు అంటే చూడండి హడావుడిగా రెడీ చేయించడం అలా ఏముండదు, చాలా ప్రశాంతంగా రెడీ చేస్తాను. ఎందుకంటే చాలా టైం ఉంటుంది నాకు. నేను 6కి లేచినా కూడా 7:15కి వాళ్ళ బస్సు వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే వాళ్ళ బస్సు రానే వచ్చేసింది. టిఫిన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత, అంటే మార్నింగే టిఫిన్ చేసేస్తారు ఇద్దరు కూడాను. సో ఈ విధంగా బస్సు అయితే 7:50కి వచ్చిన తర్వాత వీళ్ళు బస్ ఎక్కేస్తారనమాట. సో అసలు స్కూల్కి వెళ్ళను అని ఏడవడం కానీ, బద్ధకంగా ఉండడం కానీ ఇలాంటివి ఏమీ ఇద్దరిలో కూడా లేవండి. అది నాకు ప్లస్ పాయింట్ అనమాట. సో ఇంకిద్దరు బస్సు ఎక్కేసిన తర్వాత ఈ విధంగా నాకు సెండ్ ఆఫ్ చెప్తారు.
మీరు మీ పిల్లలతో ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తున్నారా, లేక ఇలాగే సెండ్ ఆఫ్ చెప్తారా? కామెంట్ చేసేయండి.